సూర్య, కుట్టి, జ్యోతి వాళ్ళైతే హాస్పిటల్ నుండి ఇంటికి వస్తారు. ఇక రాగానే సూర్యని వాళ్ళ అమ్మ హైమావతి అయితే, రే ఏంట్రా జ్యోతి ఆరోగ్యం ఎలా ఉంది, జ్యోతికి బాగానే ఉందా, డాక్టర్ గారు ఏం చెప్పారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది విని సూర్య అయితే వాళ్ళ అమ్మ నాన్నలకి అబద్ధం చెప్తాడు. లేదమ్మా జ్యోతికి బాగానే ఉంది, తన ఆరోగ్యం బాగానే ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న వాళ్ళ నాన్న అయితే బాగానే ఉందంటావేంట్రా, టెస్ట్లు అవి చేశారు కదా ఏమన్నారు అని చెప్పి అంటే, పర్వాలేదు నాన్నగారు బాగానే ఉంది అని చెప్పి అంటాడు. అది విని వాళ్ళ నాన్న అయితే నువ్వేదో అబద్ధం చెప్తున్నట్టుగా ఉన్నావు అని చెప్పి అంటాడు. ఇంతలో అక్కడే ఉన్న కుట్టి అయితే, లేదు జ్యోతమ్మకి ఏదో ప్రాబ్లం ఉంది, అది సూర్యబాబు బయట పెట్టడం లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక సూర్య అయితే అదేం లేదు నాన్నగారు, విటమిన్ బి ట్వెల్వ్ ఏదో లోపం ఉందంట, దానికి మెడిసిన్ అలాగే మంచి ఫుడ్ తీసుకుంటే సరిపోతుందంట అని చెప్పి అంటాడు. అది విని వాళ్ళ అమ్మ నాన్న అయితే లేదు సూర్య నువ్వేదో దాస్తున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పి హైమావతి అంటుంది. అది విని సూర్య అయితే అలా తలదించుకుని ఉంటాడు. అది చూసి వాళ్ళ అమ్మ అయితే అసలు జ్యోతికి ఏమైందని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.